Hello friends, welcome back to our channel. This is Lavanya. ఈరోజు ప్రధాన దినపత్రికల్లో వచ్చినటువంటి విద్య ఉద్యోగ సమాచారం ఏముందో చూద్దాం. అండ్ ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూసే ప్రయత్నం చేయండి. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. సో ఈరోజు ఫస్ట్ వార్త, గ్రూప్ వన్ నియామకాలు నిలిపివేయండి, టీజీపీఎస్సీకి హైకోర్టు ఆదేశం, సర్టిఫికెట్ల వెరిఫికేషన్ కొనసాగించేందుకు ఓకే. పూర్తి వివరాలతో కౌంటర్ దాఖలు చేయాలన్న న్యాయమూర్తి, మెయిన్స్ మూల్యాంకనంలో అవకతవకలు జరిగాయంటూ దాఖలైన పిటిషన్ విచారణ, మధ్యంతర ఉత్తర్వులు జారీ, తదుపరి విచారణ ఇరవై ఎనిమిదవ తేదీకి అయితే వాయిదా అన్నట్టుగా ఇక్కడైతే మనం గ్రూప్ వన్కి సంబంధించినటువంటి అప్డేట్ని అయితే చూడొచ్చు. మనం గ్రూప్ వన్ నియామకాలను నిలిపివేస్తూ హైకోర్టు కీలక ఆదేశాలు అయితే జారీ చేసింది. మెయిన్స్ మూల్యాంకనంలో అవకతవకలు జరిగాయంటూ దాఖలైన పిటిషన్లో తాము తీర్పు వెలువరించే వరకు నియామక పత్రాలు జారీ చేయవద్దని తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ అయితే టీజీపీఎస్సీకి స్పష్టం చేసింది. అయితే ప్రస్తుతం నడుస్తున్నటువంటి సర్టిఫికెట్ వెరిఫికేషన్ మాత్రం యాజ్ యూజువల్గా అయితే కంటిన్యూ అవుతుంది. ఈ మేరకు మధ్యంతర ఉత్తర్వులు అయితే దీనికి సంబంధించి జారీ చేయడం జరిగింది. అభ్యర్థుల డేటా అనేది నమోదు చేసే లాగ్డ్ హిస్టరీ సమర్పణతో పాటు పూర్తి వివరాలతో కౌంటర్ అయితే దాఖలు చేయాలని కమిషన్ను అయితే ఆదేశించడం అయితే జరిగింది అన్నట్టుగా దీనికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ రావడం జరిగింది. అండ్ అవకతవకలపై విచారణ జరిపించండి అన్నట్టుగా చూసినట్టయితే గ్రూప్ వన్ పోస్టుల భర్తీ చేసే క్రమంలో రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ ఇరవై ఒకటి నుంచి ఇరవై ఏడు వరకు నిర్వహించినటువంటి మెయిన్స్ పరీక్ష పత్రాల మూల్యాంకనంలో అనేక రకాలైనటువంటి అవకతవకలు, అసమానతలు చోటు చేసుకున్నాయని దీనిపై న్యాయ విచారణ జరిపించాలని కోరుతూ సిద్దిపేట శివనగర్కు చెందినటువంటి కె పరశురాములతో పాటు మరో పంతొమ్మిది మంది అయితే హైకోర్టులో దీనికి సంబంధించిన పిటిషన్ అయితే దాఖలు చేయడం జరిగింది. అయితే ఈ పిటిషన్ వేసిన వారిలో ఏంటంటే పంతొమ్మిది మంది ప్రభుత్వ ఉద్యోగులేనని చెప్తుండడం గమనార్హం. కాగా తమ సమాధాన పత్రాలను సరిగా మూల్యాంకనం చేయలేదని, జనరల్ ర్యాంకింగ్ జాబితాను తప్పుగా ప్రచురించారని వారైతే పేర్కొనడం జరిగింది. అండ్ అవకతవకల తీవ్రత దృష్ట్యా విచారణకు ఆదేశించి కోర్టు పర్యవేక్షించినా సరే లేదా స్వతంత్ర న్యాయ విచారణకు ఆదేశించాలని కోరడం కూడా జరిగింది. తమ జవాబు పత్రాలను తిరిగి మూల్యాంకనం చేసేలా లేదా తిరిగి మెయిన్స్ నిర్వహించేలా కమిషన్కైతే ఆదేశాలు జారీ చేయాలని విజ్ఞప్తి చేయడం అయితే జరిగింది అన్నట్టుగా దీనికి సంబంధించి వచ్చింది. అండ్ రీకౌంటింగ్తో కూడా అరవై మార్కులు తగ్గాయి అన్నట్టుగా ఇక్కడ చూడొచ్చు మనం. అలాగైతే అందరూ ఎంపిక కావాలి కదా అన్న టైటిల్తో అయితే వచ్చింది. అండ్ ఫోర్జరీ చేసి మార్కులు మార్చడం అయితే జరిగింది అన్నట్టుగా దీనికి సంబంధించి చూద్దాం దీని గురించి ఏమని తీర్పు వస్తుందో. ఇరవై ఎనిమిదవ తేదీకి అయితే విచారణ అయితే దీనికి వాయిదా వేయడం అయితే జరిగింది. నెక్స్ట్ వార్త మనకి మరొక దినపత్రికలు దీని గురించి రావడం జరిగింది. గ్రూప్ వన్కు బ్రేక్, నియామకాలు నిలిపివేస్తూ హైకోర్టు అయితే ఆదేశం, విచారణ తేలే వరకు ప్రక్రియ ఆపండి, సర్టిఫికెట్ల పరిశీలన జరుపుకోవచ్చు, కంప్యూటర్ లాగ్ హిస్టరీ సమాచారం న్యాయస్థానానికి సమర్పించండి, మధ్యంతర ఉత్తర్వుల్లో హైకోర్టు ఆదేశం, తప్పు పిటిషనర్లదైనా ప్రభుత్వానిదైనా ధర్మాసనం ఉపేక్షించబోదని వెల్లడి అన్నట్టుగా దీనికి సంబంధించిన క్యాప్షన్స్తో అయితే మరొక దినపత్రికలో రావడం జరిగింది.
ఇక్కడ చూసినట్టయితే మనము గ్రూప్ వన్లో మళ్ళీ ఇంటర్వ్యూ ఏంటి, టీజీపీఎస్సీకి నిపుణుల కమిటీ సూచన, పోటీ పరీక్షల సిలబస్లో పది నుంచి పదిహేను శాతం మార్పులు. సిలబస్ కమిటీ చైర్మన్గా ప్రొఫెసర్ బాలకృష్ణారెడ్డి అన్నట్టుగా ఇక్కడ చూడొచ్చు. సిలబస్ గురించి అన్నమాట వచ్చిన వార్త. గ్రూప్ వన్ ఉద్యోగాలకు సంబంధించిన నియామకాల్లో ఇంటర్వ్యూలను పునరుద్ధరించే అంశం మళ్ళీ తెరపైకి వచ్చింది. ఈ విధానాన్ని ప్రవేశపెట్టాలని కొందరు నిపుణులు టీజీపీఎస్సీకి అయితే సూచించారు. అంటే ఈ గ్రూప్ వన్లో అయితే మనకు ఇంటర్వ్యూ అనేది లేదు, direct one is to one one is to two అనేది ఇచ్చేసి మనకి సర్టిఫికేట్ వెరిఫికేషన్స్కి అయితే పిలవడం జరిగింది, ఇంటర్వ్యూ అనేది లేదు. అయితే దీనిపై అధ్యయనం చేసేందుకు టీజీపీఎస్సీ కమిటీ అనేది నియమించింది. పోటీ పరీక్షల సిలబస్ రూపకల్పన అండ్ సంస్కరణలపై చర్చించేందుకు టీజీపీఎస్సీ బుధవారం ఉన్నత స్థాయి సమావేశం నిర్వహించింది. రాష్ట్రంలోని అన్ని వర్సిటీల వైస్ ఛాన్సలర్లు హాజరవ్వడం జరిగింది. దానిలో అయితే గ్రూప్ వన్లో తిరిగి ఇంటర్వ్యూలను ప్రవేశపెట్టాలన్న అంశంపై చర్చించడం అయితే జరిగింది. అయితే పలువురు వీసీలు నిపుణులు ఇంటర్వ్యూ విధానాన్ని పునరుద్ధరించాలని సూచించినట్టు తెలిసింది. దేశవ్యాప్తంగా చాలా రాష్ట్రాల్లో గ్రూప్ వన్లో ఇంటర్వ్యూలు నిర్వహిస్తున్నారని, మన రాష్ట్రంలో సైతం పునరుద్ధరించాలని అభిప్రాయం వ్యక్తమౌ వ్యక్తమవుతున్నట్టయితే విశ్వసనీయ వర్గాల ద్వారా తెలిసింది అన్నట్టుగా దీనికి సంబంధించి వచ్చింది. అండ్ దీని దీని గురించి అయితే క్లియర్ డీటెయిల్స్ అయితే ఇక్కడ ఇవ్వడం అయితే జరిగింది. పోటీ పరీక్షల సిలబస్లో మార్పులు ఏంటి అని కనుక మనం చూసినట్టయితే పోటీ పరీక్షల సిలబస్లో మార్పులు చేర్పులపై టీజీపీఎస్సీ అయితే దృష్టి సారించింది. ప్రస్తుతం ఉన్న సిలబస్లో సుమారు పది నుంచి పదిహేను శాతం సిలబస్ను మార్చేందుకు సిద్ధమవుతుంది. సిలబస్లో కొన్ని వర్తమాన అంశాలను చర్చే దిశగా కసరత్తు అయితే చేస్తుంది దీనికి సంబంధించి. ఇందుకోసం ఉన్నత విద్యా మండలి చైర్మన్ ప్రొఫెసర్ బాలకృష్ణారెడ్డి నేతృత్వంలో ఆరుగురు సభ్యులతో కలిసి ఈ కమిటీని అయితే నియమించడం జరిగింది. అయితే తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు అనంతరం టూ థౌజండ్ ఫోర్టీన్ ఫిఫ్టీన్లో కమిటీ వేసి సిలబస్ని అయితే రూపొందించారనమాట. అయితే నాడు ఈ కమిటీలో ఉన్న ప్రొఫెసర్లు హరగోపాల్, కోదండరాం, చుక్కా రామయ్య తదితరులు సమగ్ర అధ్యయనం చేసి సిలబస్ను రూపొందించి ప్రభుత్వానికైతే నివేదించారు. అయితే ఐదేండ్లు పూర్తి కావడంతో సిలబస్ మార్పులు చేయాలని టీజీపీఎస్సీ సూత్రప్రాయంగా అయితే నిర్ణయించింది. Group one, group two, group three, group ఫోర్తో పాటు ఇతర పోటీ పరీక్షల సిలబస్లో కూడా స్వల్పమైనటువంటి మార్పులను కమిటీ సిఫారసు చేయనున్నది. ప్రశ్నావళి కానివ్వండి, సాంకేతిక సంస్కరణలపై కూడా మరో రెండు దీనికి సంబంధించిన కమిటీలు కూడా ఏర్పాటయ్యాయి అన్నట్టుగా దీనికి సంబంధించి సిలబస్ని అయితే మార్చేందుకు టెన్ టు ఫిఫ్టీన్ పర్సెంట్ మార్చేందుకు అవకాశాలు ఉన్నాయన్నట్టుగా దీనికి సంబంధించి వార్త అయితే రావడం జరిగింది. నెక్స్ట్ చూసినట్టయితే మనము జీవో ఇరవై ఒకటిపై సర్కారు పునఃసమీక్ష. యూజీసీ నిబంధనలకు విరుద్ధంగా అసిస్టెంట్ ప్రొఫెసర్ల భర్తీ జీవో తర్వాత దిద్దుబాటు చర్యలు చేపట్టినటువంటి ప్రభుత్వం. నిపుణులతో ఉన్నత విద్యా మండలి కసరత్తు ప్రారంభం అన్నట్టుగా ఇక్కడ చూడొచ్చు మనం. అసిస్టెంట్ ప్రొఫెసర్ల భర్తీ విషయంలో జీవో గురించి, జీవో ఇరవై ఒకటిని గురించి దీనికి సంబంధించినట్టు వచ్చింది చూద్దాం. యూనివర్సిటీలో ఖాళీగా ఉన్న అసిస్టెంట్ ప్రొఫెసర్ పోస్టుల భర్తీ కోసం విడుదల చేసిన జీవో ఇరవై ఒకటిలో పేర్కొన్న మార్గదర్శకాలు అంటే guidelines university grants commission అయితే నిబంధనలకు వ్యతిరేకంగా ఉన్నాయనేసి ఇక్కడ పిహెచ్డి అభ్యర్థులు, సీనియర్ ప్రొఫెసర్లు అయితే ఆరోపిస్తున్నారు. అండ్ మరోపక్క కాంట్రాక్టు అండ్ పార్ట్ టైం సంబంధించినటువంటి అభ్య అధ్యాపకులు తొలుత తమ పోస్టులను క్రమబద్ధీకరించి ఉద్యోగ భద్రత కూడా కల్పించాలని డిమాండ్ చేశారు. దానికి సంబంధించిన వార్త కూడా మనం చెప్పుకున్నాం. అండ్ ర్యాలీలు కూడా నిర్వహిస్తున్నారు దానికోసం. దీంతో రాష్ట్ర ప్రభుత్వం దిద్దుబాటు చర్యలు చేపట్టినట్టయితే సమాచారం అయితే ఉన్నదన్నమాట మనకు. అండ్ జీవో ఇరవై ఒకటిను పునఃసమీక్షించాలని సూత్రప్రాయంగా నిర్ణయించినట్టు తెలిసింది. పలువురు సీనియర్ ప్రొఫెసర్లతో రాష్ట్ర ఉన్నత విద్యా మండలి చైర్మన్ బాలకృష్ణారెడ్డి సంప్రదింపులు కూడా జరపడం జరిగింది దీని గురించి. అండ్ రిజర్వేషన్లపై స్పష్టత ఇవ్వని సర్కారు అన్నట్టుగా ఇక్కడ మనం చూసినట్టయితే అసిస్టెంట్ ప్రొఫెసర్ల నియామకాలు, రిజర్వేషన్ల విధానంలో ఇప్పటి వరకు రాష్ట్ర ప్రభుత్వం స్పష్టత అయితే ఇవ్వలేదు. అంటే ఏ రిజర్వేషన్స్ ఇవ్వాలి అసిస్టెంట్ ప్రొఫెసర్ల విషయంలో అనేది ఎక్కడ కూడా క్లియరెన్స్ అయితే అయితే లేదు. అయితే ఈ పోస్టుల భర్తీ కోసం యూనివర్సిటీని యూనిట్గా తీసుకుంటారా, డిపార్ట్మెంట్ సబ్జెక్టులను యూనిట్గా తీసుకుంటారా అన్న అంశంపై స్పష్టత కోసం నిలుపు నిపుణులతో సంప్రదింపులు జరుపుతున్నారు అన్నట్టుగా దీనికి సంబంధించి వార్త రావడం అయితే జరిగింది. నెక్స్ట్ చూసినట్టయితే మనకి ఇక్కడ ఎంట్రన్స్ లేకుండానే ఎస్సీ గురుకులాల్లో అడ్మిషన్స్ అని నిన్న కూడా మనం వార్తాపత్రికలో చూసాం. దీని గురించి టెన్త్ మెరిట్ ఆధారంగా సీట్లు కేటాయించడం అయితే జరుగుతుంది. ఈ నెల ఇరవై రెండు నుంచి దరఖాస్తులు అన్నట్టుగా ఇక్కడ చూడొచ్చు మనం. ప్రవేశ పరీక్ష ఎలాంటి ఫీజు లేకుండానే ఎస్సీ గురుకుల జూనియర్ కళాశాలలో అడ్మిషన్లు కల్పించాలని నిర్ణయించారు. పదో తరగతిలో వచ్చిన మార్కుల మెరిట్ ఆధారంగా అయితే సీట్లను కేటాయించడం జరుగుతుంది. అన్ని గురుకుల కళాశాలల్లో ప్రవేశానికి ఈ నెల ఇరవై ఒకటి ఇరవై రెండు నుంచి మే పదిహేనవ తేదీ వరకు దరఖాస్తులు అయితే స్వీకరించనున్నారు. రాష్ట్రంలో రెండు వందల అరవై ఎనిమిది ఎస్సీ గురుకుల జూనియర్ కాలేజీలు ఉండగా ఇరవై వేల సీట్లు అయితే అందుబాటులో అయితే ఉన్నాయి మొత్తంగా. వీటిలో యాభై శాతం ఎస్సీ గురుకులాల్లో టెన్త్ పూర్తి చేసిన విద్యార్థులకు కేటాయిస్తారు. మిగిలిన యాభై పర్సెంట్ సీట్లను మాత్రం ప్రభుత్వ పాఠశాలలు అండ్ ఇతర సొసైటీలో చదువుకున్నటువంటి విద్యార్థులు ఉంటారు కదా, సో వాళ్ళతో ఆ ఫిఫ్టీ పర్సెంట్ అనేది భర్తీ చేస్తారు. ప్రభుత్వం గురువారం మార్గదర్శకాలు కూడా విడుదల చేసింది దీనికి సంబంధించినటువంటివి. నెక్స్ట్ చూసినట్టయితే మనము జేఈ మెయిన్ ఫలితాల వెల్లడిలో అయోమయం, తుదికి ఇచ్చి గంట వ్యవధిలోనే తొలగింపు, లక్షల మంది విద్యార్థులతో ఎన్టీఏ ఆటలు అన్నట్టుగా ఇక్కడ మనం చూడొచ్చు. జేఈ మెయిన్ ర్యాంకుల వెల్లడిలో జాతీయ పరీక్షల మండలి ఎన్టీఏ అయితే మరోసారి విఫలమైంది. గురువారం సాయంత్రం ఆరు గంటలకు ప్రాంతంలో జేఈ మెయిన్ తుది విడత పేపర్ వన్ ఫైనల్ కీనైతే వెల్లడించిన ఎన్టీఏ ఆ తర్వాత ఒక గంట వ్యవధిలోనే వెబ్సైట్ నుంచి దాన్ని తొలగించడం జరిగింది. ఫలితంగా దేశవ్యాప్తంగా ర్యాంకుల కోసం ఎదురు చూస్తున్నటువంటి లక్షల మంది విద్యార్థులు అయోమయానికైతే గురయ్యారు. సో ఈ నెల పదిహేడవ తేదీన నాటికి ర్యాంకులు విడుదల చేస్తామని చెప్పినటువంటి ఎన్టీఏ ఆ విషయంలో విఫలమైందన్న విమర్శలు కూడా వచ్చాయి. తుదికిపై అభ్యంతరాలే కారణం అన్నట్టుగా ఇక్కడ చూడొచ్చు మనం. దీనికి సంబంధించి అయితే రావడం జరిగిందనమాట. సో జనవరిలో జరిగినటువంటి జేఈ మెయిన్ తొలి విడత పది షిఫ్టులు అంటే పది ప్రశ్న పత్రాల్లో ప్రాథమికకి అండ్ తుది విడతకి మధ్య పదమూడు జవాబులు అయితే మారాయి.
అందులో వచ్చేసి ఏంటంటే ఆరు ప్రశ్నలను విరమించుకున్నారు. ఈసారి తుది విడతలో పది షిఫ్టుల్లో పన్నెండు జవాబులు మారాయి. అందులో ఒక ప్రశ్నను విరమించుకున్నారు. అయితే ఫైనల్ కీలో ముఖ్యంగా రాజస్థాన్లోని కోటా ప్రాంతం నుంచి పెద్ద ఎత్తున అభ్యంతరాలు అయితే వ్యక్తం చేస్తూ ఈమెయిల్స్ పంపించడం జరిగింది. దాంతో ఎన్టీఏ పునరాలోచనలో పడి తుదికీ పెట్టిన గంటలోనే తొలగించడం అయితే జరిగింది. అయితే ఆ తుదికీ పెట్టి ఆ తర్వాత తొలగించినప్పుడే అధికారికంగా వెబ్సైట్లో ప్రకటించకపోవడంపై విమర్శలు కూడా వెల్లువెత్తుతున్నాయి అన్నమాట. సో మరోవైపు ఈ నెల ఇరవై మూడు నుంచి జేఈ అడ్వాన్స్డ్ రిజిస్ట్రేషన్ జరగనుంది. అంటే జేఈ మెయిన్లో కనీస మార్కులు సాధించినటువంటి రెండు పాయింట్ ఐదు సున్నా లక్షల మంది అడ్వాన్స్డ్ రాసేందుకు నమోదు చేసుకోవాలి. ఐదు రోజుల సమయం ఉన్నందున ఈలోగా ర్యాంకులు ప్రకటిస్తారా లేదా అనే ముందు రోజే ఇస్తారా అన్నదైతే వేచి చూడాల్సింది అన్నట్టుగా దీనికి సంబంధించి రావడం జరిగింది. నెక్స్ట్ చూసినట్టయితే మనకు వార్త, గ్రూప్స్ డోస్ పెంచుదాం, పరీక్షల్లో ప్రశ్నల స్థాయి పెంచే యోచనలో TGPSC, ఉద్యోగాలకు ఉత్తమ అభ్యర్థుల ఎంపికే లక్ష్యం. మూస పద్ధతికి స్వస్తి, ప్రస్తుత ట్రెండింగ్కు అనుగుణంగా ముందుకు. క్వశ్చన్ బ్యాంకు రూపకల్పన కోసం ఇక వర్సిటీల నిపుణులతో ప్యానెల్, వర్సిటీల వీసీలు, విద్యారంగ నిపుణులతో కమిషన్ భేటీ, త్వరలో ప్రభుత్వానికి నివేదిక ఇచ్చే దిశగా అడుగులు అన్నట్టుగా దీనికి సంబంధించి అయితే రావడం జరిగింది. అంటే దీనికి చూసినట్టయితే మనకు తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ నిర్వహించే గ్రూప్స్ పరీక్షలు కఠినతరం కాబోతున్నాయి. ఏళ్లుగా మూస పద్ధతిలో ఉన్న ప్రశ్న పత్రాల సరళి అనేది సమూలంగా మార్చేందుకు కసరత్తు అయితే జరుగుతుంది. ఉద్యోగాల్లో ప్రస్తుత ట్రెండ్ను దృష్టిలో పెట్టుకుని అత్యుత్తమ నైపుణ్యంతో కూడినటువంటి అభ్యర్థుల ఎంపికనైతే వీలుగా ప్రశ్నలు ఉండాలని TGPSC అయితే భావిస్తోంది అన్నట్టుగా దీనికి సంబంధించి ఈ అంశంపై అయితే కమిషన్ ఉన్నతాధికారులు, విద్యారంగ నిపుణులు, విశ్వవిద్యాలయ వైస్ ఛాన్సలర్లు ఇటీవల కీలక భేటీ అయితే జరిగింది. ఇందులో సిలబస్ అండ్ పరీక్షా విధానం, మూల్యాంకన పద్ధతి, రాష్ట్ర చరిత్రకు సంబంధించినటువంటి అంశాలపై కూలంకషంగా అయితే చర్చించనున్నారు. పరీక్షల కోసం పెద్ద ఎత్తున క్వశ్చన్ బ్యాంకును కూడా రూపొందించాలని నిర్ణయించడం అయితే జరిగింది. జాతీయ స్థాయి పరీక్షలను అధ్యయనం చేయాలని, ఈ రీతిలో ప్రశ్నల స్థాయి పెంచేందుకు తీర్మానం కూడా జరిగింది అన్నట్టుగా దీనికి సంబంధించి సాధారణ ప్రశ్నలు భిన్న ధోరణిలో అడగడం అయితే జరుగుతుంది. మూడు విభాగాలుగా ప్రశ్నలను అయితే కేటాయించడం జరిగింది. గ్రూప్స్ పరీక్షల కోసం ఇప్పటివరకు కొంతమంది సబ్జెక్టు నిపుణుల నుంచి మాత్రమే ప్రశ్నలు తీసుకుంటున్నారు. ఇకపై ఇందుకోసం వర్సిటీల్లోని కొంతమంది నిపుణులతో ప్యానెల్ని అయితే ఏర్పాటు చేసే ఆలోచనలో ఉన్నారు. కమిషన్ పరీక్ష నిర్వహించే ముందు సిలబస్ ఏ అధ్యాయాలు ఉండాలనే అంశాన్ని కూడా నిర్ణయిస్తారు. సాధారణం, మధ్యస్థం, కఠినం అనే మూడు విభాగాలుగా అయితే ది ప్రశ్నలు అయితే రూపొందించడం జరుగుతుంది అన్నట్టుగా ఇక్కడ దీనికి సంబంధించి అయితే రావడం జరిగింది. నెక్స్ట్ చూసినట్టయితే మనము జాతీయ విద్యా విధానాన్ని రుద్దొద్దు, రాష్ట్ర విద్యా కమిషన్ సదస్సులో వక్తల డిమాండ్ అన్నట్టుగా ఇక్కడ చూసినట్టయితే జాతీయ విద్యా విధానం రెండు వేల ఇరవైని రాష్ట్రాలపై బలవంతంగా రుద్దడాన్ని కేంద్రం మూసుకో మానుకోవాలనేసి ఇక్కడ విద్య సారీ మానుకోవాలని విద్యావేత్తలు, మేధావులు డిమాండ్ చేశారు. దీనిపై పార్లమెంట్లో విస్తృత చర్చ జరిగే జరగకుండానే కేంద్ర కేబినెట్ అయితే ఆమోదంతో అమల్లోకి తేవాలనే విధానం కూడా సరికాదని వ్యాఖ్యానించడం అయితే జరిగింది.
అయితే ఇది పార్లమెంటరీ వ్యవస్థను గొడ్డలి పెట్టని అభిప్రాయమైందనమాట. సో రాష్ట్ర విద్యా కమిషన్ నేతృత్వంలో జ హైదరాబాద్లో గురువారం జాతీయ విద్యా విధానంపై సెమినార్ అయితే నిర్వహించడం జరిగింది. సో ఈ సందర్భంగా ఎమ్మెల్సీ ప్రొఫెసర్ కోదండరాం మాట్లాడుతూ విద్యను కేంద్రీకృతం చేయడం వ్యాపార ధోరణికి తీసుకెళ్లాలా ఎన్ఈపి ఉందన్నారు. పాఠశాలను కేంద్రమే రూపొందించడం సరికాదని అండ్ విద్యా కమిషన్ చైర్మన్ ఆకునూరి మురళి మాట్లాడుతూ విద్యా విధానాన్ని దెబ్బకొట్టేలా ఎన్ఈపి ఉందన్నారు. బడ్జెట్ కేటాయింపుల్లోనూ కేంద్రం మాయ చేస్తుందని తెలిపారు. సెమినార్లో కమిషన్ సభ్యుడు ప్రొఫెసర్ పిఎల్ విశ్వేశ్వరరావు అండ్ విద్యారంగ నిపుణులు ప్రొఫెసర్ హరగోపాల్, ప్రొఫెసర్ శాంతసింహ తదితరులు అయితే దీనిలో పాల్గొనడం అయితే జరిగింది అన్నట్టుగా దీనికి సంబంధించి విద్యా విధానం జాతీయ విద్యా విధానం రెండు వేల ఇరవైని బేస్ చేసుకొని దానికి సంబంధించినటువంటి కొన్ని డిమాండ్స్ అయితే ఇక్కడ ఇవ్వడం అయితే జరిగింది. నెక్స్ట్ చూసినట్టయితే సర్కారు బడికి పోస్టర్ ప్రచారం. ప్రభుత్వ పాఠశాలలో ప్రవేశాలకు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వారావుపేట జెడ్పీ ఉన్నత పాఠశాల ఉపాధ్యాయులు కార్పొరేట్ అండ్ ప్రైవేటు పాఠశాలల తరహాలో కరపత్రాలతో విస్తృత ప్రచారం అయితే చేస్తున్నారు. వచ్చే విద్యా సంవత్సరంలో ప్రవేశాల కోసం ఇప్పటి నుంచే సమీప గ్రామాల్లో ముమ్మరంగా పర్యటిస్తూ తల్లిదండ్రులకు అవగాహన కూడా కల్పిస్తున్నారు. ప్రభుత్వ పాఠశాలల్లో సౌకర్యాలు అండ్ సర్కార్ అందిస్తున్నటువంటి వివిధ పథకాలతో పాటు కార్పొరేట్ తరహాలో కూడా బోధి బోధన అందిస్తున్నామంటూ సమగ్ర వివరాలతో చూ వివరాలతో ఉన్నటువంటి ఒక కరపత్రాలను అయితే ముద్రించడం జరిగింది. దాన్ని పాఠశాల హెచ్ఎం హరిత సహచర ఉపాధ్యాయులతో కలిసి చేస్తున్నటువంటి ఈ సర్కారు బడి ప్రచారం అయితే ఆకట్టుకుంటుంది అన్నట్టుగా దీనికి సంబంధించి. అండ్ మరొక వార్త చూసినట్టయితే ఎన్టీఏ తీరుపై విద్యార్థుల అసంతృప్తి. ప్రకటించిన విధంగా జేఈ మెయిన్స్ ఫలితాలు వెల్లడించని సంస్థ ఫైనల్ కీ వెబ్సైట్లో పెట్టి తొలగించిన వైనం. నేడు కీ ఫలితాలు ప్రకటించే అవకాశం అన్నట్టుగా చూడొచ్చు మనం ఇక్కడ. దీన్ని తొలగించడం అయితే జరిగింది, మనం ఇందాకే చెప్పుకున్నాం. సో అయితే ఈ రోజు దీనికి ఈ కీకి సంబంధించిన ఫలితాలు అయితే ప్రకటించే అవకాశం ఉంది అన్నట్టుగా మరో దినపత్రికలో అయితే రావడం అయితే జరిగింది. చూద్దాం దీని గురించి, ఓకేనా, వస్తాయా లేదా ఏంటి అనే విషయాన్ని చెప్దాం. సో ఇక్కడ చూసినట్టయితే మరొకటి ముగిసిన ఎస్ఏ టూ పరీక్షలు ఇరవై నాలుగు నుంచి వేసవి సెలవులు అన్నమాట స్కూల్స్కి సంబంధించి. రాష్ట్రంలోని ఒకటవ తరగతి నుంచి తొమ్మిదవ తరగతి వరకు విద్యార్థులకు సమ్మేటివ్ అసెస్మెంట్ అంటే ఎస్ఏ టూ అంటాం. సో ఈ పరీక్షలు అయితే గురువారంతో ముగిశాయి. ఈ నెల తొమ్మిదిన ప్రారంభమైన ఎస్ఏ టూ పరీక్షలు గురువారంతో ముగిశాయి కాబట్టి శుక్రవారం గుడ్ ఫ్రైడే కావడంతో ఈ రోజు అయితే హాలిడే ఉంది. అండ్ తొమ్మిదో తరగతి వరకు విద్యార్థులకు సంబంధించిన ఎస్ఏ టూ పరీక్షల మూల్యాంకనాన్ని ఇరవై రెండవ తేదీలోగా పూర్తి చేయాలని పాఠశాల విద్యా అధికారులతో డిఈఓలు, ఎంఈఓలు అండ్ హెడ్ మాస్టర్లకైతే జారీ చేశారనమాట. సో వచ్చేసి ఈ నెల ఇరవై రెండు వరకు మూల్యాంకనం పూర్తి చేసి ఇరవై మూడున నిర్వహించేటటువంటి పేరెంట్స్ టీచర్ మీటింగ్ పీటీఎంస్ అంటారు. సో ఇందులో విద్యార్థులకు సంబంధించిన ఫలితాలను విడుదల చేయాలని ఇప్పటికే పాఠశాల విద్యా డైరెక్టర్ నరసింహారెడ్డి అధికారులకు ఆదేశించడం కూడా జరిగింది. అండ్ ఈ నెల ఇరవయో తేదీలోపు సీసీ మార్క్స్ కూడా ఎంట్రీ చేసి పూర్తి చేయాలని సూచించడం జరిగింది. అండ్ విద్యార్థులకు వచ్చేసి మనకు ఈ నెల ఇరవై మూడున జరిగే పీటీఎంలో విద్యార్థులకు అందజేస్తారనమాట ప్రోగ్రెస్ రిపోర్ట్స్ కార్డ్స్. అండ్ ఈ నెల ఇరవై నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరానికి సంబంధించి వేసవి సెలవులు కూడా ఇరవై నాలుగో తేదీ నుంచి ప్రారంభమైతే కానున్నాయి. ఎప్పుడు అంటే మళ్ళీ తిరిగి స్కూల్ ఎప్పుడు స్టార్ట్ అవుతుందంటే జూన్ పదిహేడున అయితే స్కూల్ ప్రారంభమైతే కానుంది.
నెక్స్ట్ చూసినట్టయితే మనము నిబంధనలు పాటించని ప్రైవేటు పాఠశాలలు అన్నట్టుగా ఇక్కడ చూడొచ్చు. అనుమతులకు భిన్నంగా ప్రచార ఆర్భాటాలు, అనుమతులు రాకముందే అడ్మిషన్ల వేట, అడ్మిషన్లు లక్ష్యంగా పాఠశాల సిబ్బందిపై ఒత్తిడి. సర్టిఫికెట్ బ్రిలియంట్ నిర్వహణలో రవితేజ బోర్డులో కేరళ కిడ్స్ జోన్, ఒకే పాఠశాల మూడు రకాల పేర్లతో నిర్వహణ. ఏబీవీపీ రాష్ట్ర నాయకులు వినయ్ కుమార్ అన్నట్టుగా ఇక్కడ చూడొచ్చు మనం. దీనికి సంబంధించి విద్యా సంవత్సరం తరహాలో ప్రా త్వరలో ప్రారంభం కావు అవుతున్నటువంటి నేపథ్యంలో కొన్ని విద్యా సంస్థలు పూర్తిగా నిబంధనలకు విరుద్ధంగా అయితే ఇష్టానుసారంగా వ్యవహరిస్తున్నాయి. తమ స్వలాభాల కోసం ప్రస్తుత నిబంధనలకు విరుద్ధంగా వారు తమ సంస్థలు నడుపుతున్నటువంటి చర్యలు అయితే తీసుకోవాలి వారిపై అన్నట్టుగా దీనికి సంబంధించి రావడం జరిగింది. ప్రభుత్వ అనుమతి పాఠశాలను పూ ఏర్పాటు చేస్తూ గ్రామీణ ప్రాంతాల్లో అమాయక విద్యార్థుల తల్లిదండ్రులు మోసం చేస్తున్నారు. వారికి ఆకర్షించేందుకు పలు రకాల పేర్లతో పాఠశాలల పోస్టర్లు అండ్ పాంప్లెంట్లను కూడా ప్రచురించి అబద్ధపు ప్రచారంతో వారిని ఆకట్టుకుంటున్నారు అడ్మిషన్స్ కోసం అనేది ఇక్కడ రావడం జరిగింది. అనుమతి ఒక పేరుతో ఉంటానని నిర్వహణ మరొక పేరుతో అయితే జరుగుతుంది అన్నట్టుగా ఇక్కడ ఇచ్చారు. నిబంధనలకు తూట్లు అన్నమాట. అంటే ప్రైవేటు పాఠశాలలకు అనుమతి కావాలంటే విద్యార్థులకు పక్కా భవన సదుపాయం, క్రీడా ప్రాంగణం అయితే ఉండాలన్నమాట, గ్రౌండ్. సో అదేవిధంగా పాఠశాలకు సం చెందినటువంటి వాహనాలకు కూడా రోడ్డు రవాణా అధికారుల ద్వారా జారీ చేసిన ఫిట్నెస్ సర్టిఫికెట్లు లేదా మనకు ఇతర ధృవీకరణ పత్రాలు లేకున్నా కూడా విద్యార్థులకు వాటిల్లోనే తరలిస్తున్నారు. ఏదైనా ప్రమాదం జరిగితే మాత్రం దీనికి ఎవరు బాధ్యులనే ప్రశ్న ఉత్పన్నమవుతుంది దీనికి సంబంధించి అన్నట్టుగా అయితే దీనికి సంబంధించి వార్త రావడం జరిగింది. అంటే ఇది ఈరోజు విద్యా ఉద్యోగానికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్. సో ఇలాంటి అప్డేట్స్తో మళ్ళీ కలుద్దాం. So thank you thank you everyone.